Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
అమ్మా నమస్కారం, శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ ఏడవ తారీఖున భాద్రపద పౌర్ణిమ సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. మళ్ళీ ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావం పడుతుంది? అందరూ కూడా చంద్రగ్రహణం అంటేనే భయపడిపోతూ ఉంటారు. ఆ రోజు పాటించాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా? ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ, ఆ నవగ్రహ అనుగ్రహంతో ఈ యొక్క వీడియోని వీక్షించే వాళ్ళకి కొంతవరకన్నా ధైర్యము కలిగి మానసికంగా ప్రశాంతత కలిగి ఈ యొక్క చంద్రగ్రహణాన్ని యూజ్ చేసుకుంటారు, ఉపయోగించుకుంటారనే భావంతో చెప్తున్నాను.
గురుగారు, చంద్రగ్రహణం ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుందో ఒక్కసారి తెలియజేయండి.
అట్లాగే తప్పకుండా మనకి సూర్యుడికి చంద్రుడికి మాత్రమే గ్రహణాలు పడతాయి. గ్రహం వేరు, గ్రహణం వేరు. గ్రహణం అంటే పట్టి పీడించుట. అంటే ఏంటి గ్రహణం అంటే? వేరే మనుషులు లేకపోతే వేరే గ్రహం వచ్చి పట్టుకోదండి. అది అంతరిక్షంలో జరిగే సైంటిఫిక్ వ్యవహారం అదంతా కూడా. భూమి, చంద్రుడు, అట్లాగే సూర్యుడు వీళ్ళ మధ్యలో జరిగేటటువంటి డిగ్రీస్ వైజు తేడాతో జరిగేటటువంటి ఒక ఛాయా ప్రభావం.
ఓకే.
ఆ ఛాయనే మనం నోట్స్ అంటాం. అంటే రాహుగ్రహము అట్లాగే కేతుగ్రహము అంటారు. ఈ రెండు ఛాయాగ్రహాలు. వీటికి యాక్చువల్లీ గ్రహాలు అంటారు వీటిల్ని. అయితే ఏంటంటే వీటి యొక్క విశిష్టత చాలా గొప్పది. వాటి యొక్క ఛాయ ఏ పరిమాణంలో ఉంటే ఎంత దూరంలో అయితే వ్యాపించి ఉంటుందో అంత దూరము చీకటిగా ఉంటుంది. కాబట్టి మరి సూర్యచంద్రుడు వెలుగునిచ్చేటటువంటి మండల గ్రహాలు. సూర్యశక్తికి చంద్రుడి మీద పడి చంద్రుడు చక్కగా వెలుగుతూ ఆయన పౌర్ణమి రోజున మన మీద పడుతూ ఉంటాడు.
ఓకే ఓకే.
మరి ఈ సంవత్సరం మనకి భాద్రపద మాసంలో సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున మరి పూర్వాభాద్ర నక్షత్రం గురు నక్షత్రంలో రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభం అవుతుంది. అంటే ఈ గ్రహణం అనేటటువంటిది చంద్రుడు చక్కగా ఉంటాడు. ఒకవేళ మనకి గనక ఆకాశంలో మబ్బులు లేకపోతే చంద్ర భగవానుడు చక్కగా పౌర్ణమితో నిండుగా ఉంటాడు. ఆయనకి చక్కగా ఆ యొక్క మసిబారినట్టుగా ఆ ఛాయ అట్లా ఆవాహితం అవుతూ ఉంటుంది. ఆ సమయానికి బిగినవుతుంది. బిగినయ్యి దాదాపుగా పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి పూర్తిగా ఆయన కప్పబడిపోతాడు.
ఓకే.
దాదాపుగా పదకొండు ఆ రేంజ్ అనుకోండి. అక్కడి నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు ఇరవై మూడు నిమిషాల వరకు కూడా గ్రహణం పట్టు అలా పట్టేసి ఉంటుంది.
హుహు.
దాంట్లో పట్టడం అంటే ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి ఆయన అలా జరగాలి కదా.
అవును.
ఆ జరిగే మూమెంట్లో దాదాపుగా కొన్ని నిమిషాలు ఉంటుంది, ఐదు నిమిషాలు, ఆరు నిమిషాలు, ఏడు నిమిషాలు అసలైన సమయం.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలోనే ప్రకృతి మీద ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ప్లస్ ఈ ఛాయ వల్లనే చంద్రుడు అంటే ఎవరమ్మా? మనోకారకుడు, మనస్సుకి కారకుడు.
ఆ!
అంటే ప్రతి మనిషి యొక్క ప్రతి జీవికి మరి మనసు ఉంటుందో లేదో కానీ మనుషులకైతే మనసు ఉంటుంది.
హ్మ్.
ఆ మనసుతోనే ఈ ప్రయోగాలన్నీ జరుగుతున్నాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఆ మనసుకి కారకుడు ఆయన కాబట్టి సిగ్నిఫికెంటు. ఆయన కిరణాలు పౌర్ణమి రోజున భూమి మీద పడకపోతే ఆ సమయం దాదాపుగా రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలమ్మ, ఇరవై మూడు నిమిషాలు, అంటే దాదాపుగా మూడు గంటల పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనకి చాలా లాంగివిటీ, చాలా వ్యత్యాసం, సమయం చాలా ఎక్కువగా తీసుకుంటోంది గ్రహణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఏంటి, గ్రహణం పట్టుట సమయము, గ్రహణ నిమీలన సమయము అంటే మింగటం, గ్రహణం పట్టిన సమయము, తర్వాత ఉన్మీలన సమయము, తర్వాత మోక్షకాలము, విడిచేటటువంటి స్థానం.
హ్మ్. హ్మ్.
పన్నెండు ఇరవై నుంచి ఒకటి ఇరవై ఎనిమిది వరకు ఆయన విడుస్తూ ఉంటాడు.
ఓకే. హ్మ్.
అంటే ఇట్లా వచ్చిన వాడు అట్లా మా వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకి తిరుగుతూ ఉంటాం కదా, మన భూమి తిరుగుతూ ఉంటుంది, వాళ్ళు అక్కడే వాళ్ళు తిరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సమయాన్ని చాలా అద్భుతమైన సమయంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని మనం ఉపయోగించుకోవాలని మా గురువులు నాకు చెప్పారు.
హ్మ్.
చాలామంది గురువులు అదే చెప్తున్నారు. అదే భావంతో అందరూ ఉండాలి.
అంటే కొన్ని రాసుల వారు ఆ చంద్రగ్రహాన్ని చూడకూడదు అని అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అది?
అంటే అమ్మ ఇక్కడ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము కుంభరాశిలో మనకి చంద్రుడు రాహువు కలిసి ఒకే శరం మీద నిలబడి ఉంటున్నారు కాబట్టి కుంభరాశిలో మరి పాపగ్రహం ఆల్రెడీ ఉంది, వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ చంద్రుడు షష్ఠాధిపతి అవడం ద్వారా ఆ రాశికి వారికి అనారోగ్యకరమైనటువంటి సూచనలు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువగా ఉండటం, అనుకున్న కార్యాలయందు జుగుత్స అంటే దూరం అయిపోవటం వలన కాస్త మానసికంగా ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే చూడకూడదు.
హ్మ్. హ్మ్.
చూడడం ద్వారా ఏంటంటే ఆ కుంభరాశిలో చంద్రుడు పరిపూర్ణంగా ఉన్నప్పుడు వచ్చే వెలుగు వలన వాళ్ళకి కలిగే ఆనందం వేరు. ఇక్కడ ఒక ఛాయ కమ్మటం ద్వారా అవి విషపూరితం అవుతాయి. రాహుకేతువులు అంటే విష సర్పాలు కదమ్మా, అంటే విషంతో కూడినటువంటి కిరణాలు వెదజమ్ముతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి చూడడం ద్వారా వాళ్ళ మానసికంగా ఉండేటటువంటి పరిస్థితి వేరే రకంగా గోచరించి శరీర ఆరోగ్యం పాడవుతుంది.
అవును. హ్మ్.
అట్లాగే ఇంకా మా చంద్రుడికి సంబంధించి నదులు, చెరువులు, జలాలు, జలాలకి సంబంధించి తల్లికి సంబంధించి అట్లా కొన్ని గ్రహ కారకత్వాలు ఉంటాయి. అవన్నీ కూడా కొంత వృద్ధి లేకుండా, అభివృద్ధి లేకుండా కొంత దానిపరంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కుంభరాశి వారు, తర్వాత మీనరాశి, మీనరాశి వారికి వెనక పన్నెండవ స్థానంలో వస్తుంది చంద్ర రాహువులు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి కుంభము, మీనరాశి, అట్లాగే ముఖ్యంగా కర్కాటక రాశి, ఇదైతే మరీ కొంచెం ఇబ్బందికరంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అష్టమంలో చంద్రరాహువులు అంటే రాశ్యాధిపతి చంద్రుడు రాహుతో కలిసి ఉండటం వలన వాళ్ళకి ఎన్నో రకాలైనటువంటి అవసరం లేని ఆలోచనలు కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా పరిపూర్ణంగా ఈ చంద్రగ్రహాన్ని చూడకుండా ధ్యానపూర్వకంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ముఖ్యంగా వృశ్చిక రాశి అర్ధాష్టమంలో అంటే నాలుగో స్థానంలో వృశ్చిక రాశి వారికి చంద్రుడు రాహువు.
హ్మ్. ఓకే.
అంటే ఈ నాలుగు రాశుల వారు మీనము, కుంభము, మీనము, కర్కాటకము, వృశ్చికము, ఈ రాశుల వారికి చంద్రరాహువులు సరైన స్థానాల్లో లేకుండా ఉండటం వలన సంభవించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కొంత దోషకారము, దోషకరము, అపాయకరము, ఇబ్బందికరము.
వృశ్చికం.
అది ఏ రకంగా అనేటటువంటి అనుభవంలో వారికి కలిగేటటువంటి సమస్యలు సమస్యలకి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ప్రపంచానికి, భూగోళానికి, విశ్వానికి సంబంధించింది దాంట్లో మనం ఇంత నలుసు కూడా పనిచేయం కాదు, మనకు కూడా ఒక రాశులు నక్షత్రాలు ఉంటాయి, మనం కూడా వాటిని అక్కడి నుంచే ఊడిపడ్డాం కాబట్టి మనకి సమస్యలు ఉంటాయి.
సంబంధించింది. అవును.
దీన్ని కొట్టేయడానికి లేదు. ఇంకేముంది, అందరూ అలా చెప్తున్నారు, దీనివలన ఏమి ఉండదు, అంత లాభం ఉంటుంది అంటారు. లాభ నష్టాలు కాదండి ఇక్కడ, జాగ్రత్తలు పడటము అని నా ఉద్దేశం. తప్పు లేదు కదా. ఇక్కడ మనం వెళ్తున్నప్పుడు సైడ్కి వెళ్ళమని చెప్పి బోర్డు పెడతారు.
అవును.
ఏం కాదులే ఇట్లాగే వెళ్ళిపోదాం, ఏం కాదు జరిగేది జరుగుతుందంటే ఎట్లా సైడ్ వెళ్ళాలి వాళ్ళు చెప్పినప్పుడు. అట్లాగే మన శాస్త్రం చెప్పిన దాని ప్రకారం మనం నడవాలి. అట్లాగే బాగా ఉపయోగపడే రాశులు కొన్ని ఉన్నాయి. మేషరాశి వాళ్ళకి అద్భుతం లాభము అంటే మా భాషలో నేను చెబుతున్నాను, అద్భుతం అంటే ఏదో కోట్లు వచ్చేస్తాయి అన్నీ జరిగిపోతాయని కాదు, శుభం జరుగుతుంది. మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, అట్లాగే ధనుస్సు రాశి, ఈ నాలుగు రాశుల వాళ్ళకి దీని యొక్క ఫలితాలు అత్యుత్తమ ఫలితాలు, శుభాలు కలుగుతాయి.
కలుగుతాయి.
ఇందాకటి వాళ్ళకి అధమ ఫలితాలు, ఇబ్బందికరమైన ఫలితాలు కలుగుతాయి. మధ్యస్థ ఫలితాలు మిగతా రాశులు ఉన్నాయి. మిథునము, సింహరాశి, అట్లాగే సింహరాశి, తులారాశి, ఆ తదుపరి మకర రాశి, వీళ్ళకి కాస్త మధ్యస్థమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఇందాక చెప్పిన ఆ ఇబ్బందికరమైన రాశులు మాత్రం గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే చూడకుండా ఉండటం మంచిదని ఇది శాస్త్రవచనం. కాబట్టి చూడకుండా ఆ సమయంలో ఏం చేయాలో చెప్తాను.
అంటే గురుగారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కొన్ని రాసుల వారికి బాగోదు అని అన్నారు కదా, ఆ చంద్రగ్రహణం ప్రభావం ఎన్ని రోజుల వరకు ఉంటుందంటారు?
ఆరు నెలలు ఉంటుందమ్మా.
ఆరు నెలల వరకు ఉంటుంది.
మనకి శాస్త్రం ఏం చెప్పిందంటే సంపూర్ణ గ్రహణాలు పడితే ఆరు నెలలు దాని విడిది ఉంటుంది, ఆ ఎఫెక్షన్, ఆ ఫలితము. ఆ పూర్వభాద్ర నక్షత్రము లెక్క ప్రకారం ఏ శుభకార్యాలకి పనికిరాదు కాబట్టి అది ఒక అదృష్టంగా భావించాలి. అదే ఏ శతభిష నక్షత్రం అని చాలామంది చెప్తున్నారు, కానీ అది చివరిలో వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది. పంచాంగాలు డిఫరెంట్గా రాసేసరికి కన్ఫ్యూజింగ్ స్టేజ్. కాబట్టి లెక్క ప్రకారం శతభిషాలు పట్టిందనుకోండి, శతభిష నక్షత్రము ఆరు నెలలు పనికిరాదు. శుభకార్యాలకి శతభిష చాలా మంచి నక్షత్రం. ఆ నక్షత్రంలో పడితే శతభిష పెట్టుకోరు ముహూర్తాలు. దాని యొక్క వైవిధ్యం ఆ రాశిలో ఉన్నటువంటి ఇబ్బంది దా వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రం ఆరు నెలల సమయం. అదే మనకి కొంత గోళాకారమనో లేకపోతే కొంత సొగమి ఖండగ్రస్త గ్రహణం అని పడుతుంది, అది మూడు నెలలు. కొన్ని పాక్షిక గ్రహణం అని జస్ట్ అలా వచ్చి కొంచెం అయిపోయి వెళ్ళిపోతుంది గ్రహణం, అది ఎంత వన్ అండ్ హాఫ్ మంత్. ఇది ఆరు నెలలు సమయం. దీని యొక్క ఎఫెక్షన్స్ వారికి ఉండే అవకాశాలు ఉంటాయి.
జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త అంటే ఏం లేదమ్మా, ఈ సమయంలో ఈ తొమ్మిదిన్నరకి పట్టు స్నానం చేసి చక్కగా తడి బట్ట కట్టుకోవటమో ఏదో వాళ్ళ అవకాశాన్ని బట్టి కట్టుకొని కింద మ్యాట్ వేసుకొని దర్భచాపో ఏదో ఒకటి వేసుకొని ప్రశాంతంగా దైవధ్యానం, వారికి నచ్చిన దేవత నామస్తోత్రం కానీ నామాన్ని కానీ చాంటింగ్ కానీ, లేకపోతే ఎవరో ఒక గురువు వారికి ఒక మంత్రం ఇస్తారు, ఓంకారమో నమశివాయో అమ్మవారు, ఎవరైనా సరే అందరూ చేయవలసింది లలితా సహస్రనామం లేదా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
హ్మ్. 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 ఓకే.
ఇదైతే ఇంకా అద్భుతం.
హ్మ్. హ్మ్.
ఎందుకని చంద్రుడికి రాహుకి అధిష్టాన దేవత స్త్రీ.
హ్మ్.
స్త్రీ అంటే శక్తి దేవత, ఆవిడ శక్తి దేవత అంటే దుర్గాదేవి. కానీ ఇక్కడ లలితాదేవిని ఆరాధించాలి. చంద్రుడు కదా, చంద్రుడు అంటే లక్ష్మీ పార్వతి లలిత, సాత్వికమైన గ్రహం.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని లలితా అమ్మవారి సహస్రనామాన్ని ఆ సమయంలో ఐదు సార్లు ప్రశాంతంగా చదివితే మనకి గ్రహణం అయిపోతుంది.
హ్మ్.
ఆ ఐదు సార్లు చదివినటువంటి ఎఫెక్షను ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి అస్సలు ఆ యొక్క దోషం ఉన్నట్టుగా కూడా తెలియకుండా వెళ్ళిపోతుంది.
ఓకే.
అంతటి శక్తి లలితా సహస్రనామంలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తర్వాత రోజు ఎట్లయినా దానాలు ఇస్తారు.
హ్మ్.
వీళ్ళు కంపల్సరీ దానాలు ఇచ్చుకోవాలండి.
ఈ రాసుల వారు.
ఈ రాసుల వాళ్ళకి కొంత బియ్యము, మీరు చెప్పమంటే అది కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్. ఆ! చెప్పండి.
ఒక కిలోంబో బియ్యము, ఒక కిలోంబో నల్ల మినువులు, ఒక కిలోంబో ఉలవలు కేతువుకు కూడా ఇవ్వాలండి.
హ్మ్.
రవికి కూడా పట్టింది అక్కడ కేతువు, రవి కేతువులు కూడా కలిసి ఉన్నారు కాబట్టి కేతువుకి.
ఆ! హ్మ్.
అట్లాగే కొంచెం నల్ల నువ్వులు, శని యొక్క రాశిలో చంద్రుడు ఉండటం కూడా దోషం, పునర్భూ దోషం. అందుకని కొంచెం నల్ల నువ్వులు కూడా ఒక కాంస్య పాత్రలో వేసేసి ఇవన్నీ కూడా దేని దాన్ని పెట్టేసి కాంస్య పాత్ర లేకపోతే రాగి పాత్రలో పెట్టేసి దాంట్లో ఒక తమలపాకులో కొంచెం ఆవు నెయ్యి వేసేసి ఈ నాగపడిగ వెండిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డబ్బున్న వాళ్ళైతే కాస్త బంగారు పడిగ పెడితే ఇంకా దోషం పోతుంది. బ్రాహ్మడికి బంగారంతో ఇలాంటి గ్రహణ సమయంలో కానీ తర్వాత కానీ చిన్నది ఇస్తే కనుక చాలా దోషాలు పోతాయి.
అవును.
ముఖ్యంగా ఏంటంటే అమ్మ, ఈ విధంగా చేసేటప్పుడు చంద్రబింబం కూడా అమ్ముతారు బయట, ప్రతిమ, ఇవన్నీ కలిపి మరుసటి రోజు స్నానాలు అవి పూజలు చేసేసుకుని గుళ్ళో ఇచ్చేసి అప్పుడు వచ్చి భోజనాలు చేయాలి మరుసటి రోజు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా చేయటం ద్వారా దోషాలు లేని వాళ్ళకి దోషాలు వెళ్ళిపోతాయి. దోషాలు లేని కొన్ని రాసులు వాళ్ళు ఉన్నారు కదా, ఎనిమిది రాసుల వాళ్ళు, వాళ్ళు చక్కగా చంద్రగ్రహాన్ని దొరికితే మటుకు చంద్రుడు చూడొచ్చు.
<chuckles> హ్మ్.
బైనాక్యులర్ చూస్తారో వాళ్ళకి నేత్రాల్లో పవర్ ఉంటే. ఎందుకంటే అమ్మ రాహువు చక్షు పీడోపశాంతయే, అంటే నేత్రదోషాలు కలిగించేవాడు రాహువు.
హ్మ్.
చంద్రుడు ఎడం కన్నుకి సంబంధించిన వాడు. అందుకని చూడటం ద్వారా కంటికి ఎఫెక్షన్స్ చాలా ఉంటాయి.
అవును.
కాబట్టి అట్లాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, గర్భిణీ స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదేం భయపెట్టడానికి ఎవరు చెప్పరండి, జాగ్రత్తలు చెబుతాం అంతే.
హ్మ్. హ్మ్.
ఎవరైనా గురువులు దాన్ని రకరకాలుగా ప్రిపేర్ చేసుకుంటున్నారు.
హ్మ్.
గర్భిణీ స్త్రీలలో ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు కానీ ఏ రాసుల వాళ్ళు చూడకండి. చెప్పాం కదా, విషపూరితమైన కిరణాలు పడతాయి.
అవును. హ్మ్.
కాస్మిక్ రేస్ అని సైన్స్ చెబుతోంది. ఎవరైతే అనాగరికంగా మాట్లాడతారో వాళ్ళు కాస్మిక్ రేస్ని నమ్ముతున్నారు కదమ్మా. సూర్యకిరణాలు లేకపోతే ప్రపంచ విశ్వం ఉందా?
లేదు.
కిరణాలంటే మనం ఏమంటామమ్మా? కాంతి కిరణాలు, కాస్మిక్ రేస్ అని ఇంగ్లీష్లో అంటాం, గొప్పగా అంటాం కాస్మిక్ రేస్ అని.
హ్మ్. హ్మ్.
మరి చంద్రుడికి ఉండవా? ఒక ఛాయకుండవా?
ఇప్పుడు అడ్డం పెడితే కిరణాలు డైరెక్ట్గా పడవు, ఇట్లా పడతాయి కదా, ఆ పడ్డమే మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఆ విషకిరణాలు అనేవి గర్భస్థ శిశువుకి లోపల రకరకాల ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి వాళ్ళు సమయానికి భోజనం చేసి పడుకో అంటే సాధ్యమంతవరకు వాళ్ళు కూడా ధ్యానపూర్వకంగా ఏదన్నా ప్రశాంతంగా పడుకోనైనా ధ్యానం చేసుకోవటం మంచిది.
హ్మ్. హ్మ్.
ఇక ఓపిక లేని వాళ్ళు నిద్రపోవటం మంచిది. ఎందుకంటే ఒకటిన్నర వరకు సాధ్యమంతవరకు ఈ రోజుల్లో మెలుగుతూనే ఉంటున్నారు అందరూ కూడా, ఎవరైనా కానీ.
అవును.
కాబట్టి అదేదో దైవధ్యానం ఆ మూడున్నర గంటలు చేసుకున్నారనుకోండి, లోపల శిశువుకి తెలియకుండానే మన సనాతన ధర్మము దైవం మీద మక్కువ ఎక్కువ పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ చాలా ఉన్నాయి మేడం. అంతేగాని సినిమాలు పెట్టుకొని మాత్రం దయచేసి ఎవరు చూడకండి.
ఓకే గురుగారు.
సినిమాల్లో సత్ సత్వగుణం కన్నా రజోగుణము తమోగుణాలు ఎక్కువ ఉన్నాయి, అవి మనకు అవసరం లేదు.
హ్మ్. <chuckles> అవును.
కాబట్టి ఆ ఒక్క మూడు గంటలు కేటాయించినటువంటి సమయము ప్రతి మనిషిని ఒక స్థాయిలో నిలుపుతుంది. ధనం కోసం కాదు ఇది, ఇదేదో రెమెడీలు చేయడం కాదండి.
హ్మ్. హ్మ్.
అసలు రెమెడీ అనేది దీనికి లేదు.
హ్మ్.
మనంతట మనం సంస్కరించుకోవడమే పెద్ద రెమెడీ. స్నానం చేయటం, కూర్చోవటం, దైవధ్యానం, దీపారాధన చేయటం, ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకుంటారో కళ్ళు తెరుచుకుంటారో దైవాన్ని ఎక్కువ సంస్కరించుకోవటం, మళ్ళీ విడుపు స్నానం చేయటం, కాసేపు పడుకోవడం, మళ్ళీ ఆరు తర్వాత వెంటనే కడుక్కోవడాలు కడుక్కోవడాలు అర్ధరాత్రి ఏం కడుక్కుంటారు, నిశాచర సమయంలో మార్నింగ్ ఏ ఐదున్నరకో లేచేసి చక్కగా శుభ్రం చేసేసుకొని ఆ దర్భలన్నీ తీసేసి, మరి దర్భలు పెడతారు కదా, దర్భ అనేది చాలా గొప్పది.
హ్మ్. మార్నింగే ఇంకా. అవును. పెడతాం.
యాక్చువల్లీ రాహుకి రాహుకి దర్భ, కేతువుకి మనం గరిక అంటాం కదా, ఈ రెండు మనం తినే ఆహార పదార్థాల మీద వేసుకుంటారు, నీళ్ళలో వేసుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ అందరికీ తెలిసినవే, ఇదేమీ ప్రపంచంలో ఒక్కసారి రాలేదు, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి కాబట్టి అందరికీ తెలుసు. దర్భలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా కొన్ని మనం సంస్కారయుతంగా కొన్ని చేసుకుంటూ తినేవాళ్ళు సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర రెండు మధ్యలో తినేసేసి, మనలాంటి వాళ్ళు కొంతమంది పెద్దవాళ్ళు పొద్దున పూట పదకొండుకి తింటారు, నా ఐదింటి లోపల తినేసారనుకోండి, ఏ టిఫినో ఫ్రూట్సో తినేసేస్తే దోషం ఉండదు. ఇంకా ఉండలేము, కొంతమంది ఉండలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఏడు ఏడున్నరకి ఓ మిల్క్ తాగటమో ఫ్రూట్స్ తింటమో తినాలి. ఆహార పదార్థాలు తింటే అది లోపల అరక్క మన జీర్ణాశయ వ్యవస్థకి ఆ కిరణాలకి లింక్ ఉంటుంది.
ఆహా!
దానివలన ఎందుకంటే నైటు ఒక టైంకి తొమ్మిది తర్వాత జీర్ణక్రియకి లోపల మన ఆర్గాన్స్ అన్నీ పనిచేస్తాయని చెప్పి సైన్స్లో చెబుతున్నారు కదా సైంటిస్టులు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అవి అరక్కపోతే అవి సరిగ్గా పనిచేయవమ్మా.
హ్మ్.
కాబట్టి కొన్ని ఇలా జాగ్రత్తలు పడుకుంటూ ఉంటే ఈ చంద్రగ్రహణం వెళ్ళిపోతుంది. తెల్లారి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే ఇంట్లో అయినా పూజ చేసుకోండి, శివాలయాల్లో రుద్రాభిషేకం చేసుకోండి. ప్రశాంతంగా ఈ యొక్క మూడు గంటల వ్యవధి అత్యద్భుతమైనటువంటి అదృష్ట సమయంగా భావించండి.
హ్మ్.
ఉపాసన ఉన్నా లేకపోయినా, అనుష్ఠాన శక్తి ఉన్నా లేకపోయినా ఒక్క లలితమ్మవారిని పట్టుకోండి, లలితమ్మవారిని పట్టుకోండి, గణపతిని పట్టుకోండి, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి, ఓం లేకపోతే నమశివాయ అనుకోండి, శివాయ గురవే అనుకోండి. ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి, ఎన్నో నామాలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఉన్నాము, ఏ కొంతమంది ఉంటారు చండీ పారాయణలు చేసుకుంటూ కూర్చుంటారు బ్రాహ్మణులు, లేకపోతే ఉపాసన ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
నేనున్నాను, ఏ జాత వేసి అమ్మవారు దుర్గా సూక్త జపాన్ని ఆ మూడు గంటలు చేస్తూనే ఉంటాను నేను.
హ్మ్.
ఎవరి స్టామినాని బట్టి వాళ్ళు చేసుకుంటామండి. ఏం చేస్తున్నామని కాదు, ఎవరికి వాళ్ళు దాన్ని సంస్కరించుకునేదే ఈ గ్రహణం.
అవును. ఎవరికి వారు జాగ్రత్త పడాలి. హ్మ్.
ఇప్పుడు మేము ఉన్నామండి, మాది మేము చెప్పుకున్నా కూడా బాగుండు, ఇక్కడ గోత్రనామాలు చెప్పుకుని చేసేవేమి ఉండవు.
మేము బాగుండాలి, ఎవరన్నా వాళ్ళు బాగుండాలి, ప్రపంచం అంతా సుభిక్షంగా ఉండాలి. ముఖ్యంగా ఈ గ్రహణం వల్ల కలిగేటటువంటి ఎన్నో అల్లకల్లోలాలని నివృత్తి చేసే శక్తి పంచభూతాలు కలిగి ఉండాలని చెప్పి దైవాన్ని డైరెక్ట్గా లింకు చేయటం మనం ఈ సమయంలో.
ఓకే.
ఈ సమయంలో గ్రహస్థితి కన్నా దైవానికి లింక్ ఎక్కువ ఉంటుందమ్మా గ్రహణం పడితే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రహాలన్నీ డైరెక్ట్గా మన మీద ప్ర చూపించో ప్రసారం, ఒక సూర్యుడు లేకపోతే చంద్రుడి ద్వారా మాత్రమే వాళ్లే మధ్యవర్తులు, వాళ్ళ ద్వారానే మన మీద పడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు లేనిదే మిగతా గ్రహాలకి వాహకాలు లేవు.
ఓకే. హుహు.
డైరెక్ట్గా ఏ గ్రహం మనల్ని ఏం చేయదండి, సూర్యచంద్రులే.
హ్మ్.
అందుకనే బిడ్డ పుట్టేటప్పుడు, బిడ్డ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు సూర్యచంద్రులకే ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుంది.
ఆ!
నెలకొక గ్రహం పరిపాలిస్తూ ఉంటుంది. దాంట్లో చివరికి వచ్చేది సూర్యుడి వలన చంద్రుడి వలన బిడ్డ బయటకు వచ్చేది.
ఓకే.
అందుకని ఏ గ్రహము డైరెక్ట్గా మన మీద ప్రయోగం చెయ్యదు.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం ఎవరిని పట్టుకోవాలో డైరెక్ట్గా దేవుణ్ణి పట్టుకుంటే గ్రహస్థితి అంతా ఉన్నంతలో సాత్వికంగా మనల్ని రక్షిస్తుంది అని నా యొక్క అభిప్రాయము, ఉద్దేశము.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇరవై రెండా పద్దెనిమిదా?
Thank you.